నమస్తే అండి అందరికీ. రీసెంట్గా ఒక 2 BHK ఫ్లాట్కి ఇంటీరియర్ వర్క్ అయితే కంప్లీట్ చేశామండి. ఈ ప్రాజెక్ట్ వాల్యూ వచ్చేసి 4,16,000 రూపాయలండి. ఇక్కడ మేము ఓన్లీ వుడ్ వర్క్ మాత్రమే చేసాము. వర్క్ ఎలా వచ్చింది, ఫినిషింగ్ ఎలా ఉంది అనేది ఒకసారి ఈ వీడియోలో చూడండి. ఈ వీడియో చూస్తున్న వారిలో ఎవరికన్నా ఇంటీరియర్ వర్క్ రిక్వైర్మెంట్ ఉంటే స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్స్ ఉంటాయండి, కాల్ చేయండి. మేము ఆంధ్ర, తెలంగాణలో అవైలబుల్గా ఉన్నాము. మనం టీవీ యూనిట్ ఎలా ప్లాన్ చేసామంటే ఇక్కడ సెటా బాక్స్ కవర్ చేయడానికి లో లెవెల్లో బాక్స్ ఇట్లా ఇచ్చామండి. మధ్యలో వచ్చేసి గ్లాస్ డోర్ ఇచ్చాము. అలాగే టీవీ బ్యాక్ వాల్ అంతా కూడా ప్యానలింగ్ తోటి కవర్ చేసామండి, మార్బుల్ షేడ్ ఇచ్చాము. అలాగే ఇక్కడ వచ్చేసి వుడెన్ లెడ్జ్ కింద ఇచ్చి స్పాట్ లైట్ ప్రొవిజన్ ఇచ్చామండి. అలాగే ఈ బ్యాక్ ప్యానల్ కి గోల్డ్ టీ బీడింగ్ అయితే యూస్ చేసాము, గోల్డ్ పట్టి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ పీవీసీ ర్యాప్టర్స్ తోటి కవర్ చేసామండి. ఇక్కడ వచ్చేసి children bedroom, master bedroom inside ఉందండి. ఇది హిడెన్ డోర్ కింద కవర్ చేసాము ఇట్లా. So children bedroom, master bedroom inside ఉంది. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే టీవీ యూనిట్కి లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే క్రాకరీ యూనిట్ ఇట్లా డిజైన్ చేసామండి. ఇది కూడా ఏంటంటే సిమెంట్ సెల్ఫ్లు ఉన్నాయి ఇక్కడ. మనం ఇదంతా కూడా గ్లాస్ డోర్స్, పైన లాఫ్ట్ అంతా కూడా డమ్మీ డోర్స్ తోటి కవర్ చేసాము. అలాగే పైన డోర్స్కి వచ్చేసి మనం పుష్డ్ మ్యాగ్నెట్ డోర్స్ ఇచ్చామండి. హ్యాండిల్స్ ఇవ్వకుండా పుష్డ్ మ్యాగ్నెట్ డోర్స్ ఇచ్చాము. సో లో లెవెల్లో చూసుకున్నట్లయితే ఇట్లా కవర్ చేసామండి. ఈ కింద కూడా సెల్ఫ్లు ఉన్నాయి. ఇదంతా కూడా ఫ్రేమ్ వర్క్ చేసి డోర్స్ ఇట్లా ఇచ్చాము. సో ఇక్కడ ఈ మెటీరియల్ అంతా కూడా లామినేట్ డల్ ఫినిష్ అండి. ఇది గ్రే కలర్ వస్తుంది, మ్యాటీ కలర్. ఇన్సైడ్ వచ్చేసి మెటీరియల్ ప్లైవుడ్ వస్తుందండి. గర్జన్ 710 వాటర్ ప్రూఫ్ అండి. మనం టీవీ యూనిట్ దగ్గర చూసుకున్నట్లయితే ఈ బ్యాక్ వాల్ అంతా కూడా మార్బుల్ షేడ్ లామినేట్ యూజ్ చేసామండి. ఇదంతా కూడా మ్యాటీ కలర్ ఇచ్చాము. కిచెన్ చూద్దామండి. కిచెన్ ఎంట్రన్స్ చూసుకున్నట్లయితే ఇలా ఆర్చ్ కింద ఇచ్చామండి, ప్యానలింగ్ చేసాము. అలాగే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ దగ్గర పీవీసీ ర్యాప్టర్స్ తోటి మనం కవర్ చేసామండి ఇక్కడ. సో హెడ్ లెవెల్ మొత్తం చూసుకున్నట్లయితే హెడ్ లెవెల్లో మనకి ఇదంతా కూడా సిమెంట్ సెల్ఫ్లు ఉన్నాయండి. ఇక్కడ ఇదంతా కూడా ఫ్రేమ్ వర్క్ చేసి గ్లాస్ డోర్స్ ఇచ్చాము. ఇవన్నీ కూడా మనం కిచెన్కి గ్లాజీ లామినేట్ ఫినిషింగ్ ఇచ్చామండి. ఇదంతా కూడా ఇన్సైడ్ ప్లైవుడ్ వాటర్ ప్రూఫ్ అండి, 710 గర్జన్. లో లెవెల్లో చూసుకున్నట్లయితే ప్లాట్ఫామ్ ఇట్లా కవర్ చేసాము, ఓపెన్ డోర్స్, అలాగే ఆనియన్ వీకర్ బాస్కెట్స్. ఇక్కడ కార్నర్ వచ్చేసి డోర్ ఇట్లా ఇచ్చామండి. ఇక్కడ వచ్చేసి టాండమ్ బాస్కెట్స్ 2 బాస్కెట్స్ ఇచ్చామండి, పెద్దవి 8 ఇంచెస్వి, సాఫ్ట్ గ్లోజ్. అలాగే మనం ఇక్కడ యూజ్ చేసిన హింజెస్ అంతా కూడా ఎప్కో కంపెనీ సాఫ్ట్ గ్లోజ్ హింజెస్ యూజ్ చేసామండి ఇక్కడ. అలాగే కిచెన్లో చూసుకున్నట్లయితే పూజా బాక్స్ కూడా ఇట్లా ఇచ్చామండి.
ఒక డ్రా, అలాగే పైన డోర్స్ రెండు సిఎన్సి కటింగ్ తోటి ఇట్లా ఇచ్చామండి డోర్స్. అలాగే కిచెన్ లాఫ్ట్ చూసుకున్నట్లయితే పైన లాఫ్ట్ అంతా కూడా ఇలా క్లోజింగ్ చేసామండి డోర్స్ తోటి. పుష్డ్ మ్యాగ్నెట్ ఇచ్చామండి ఇక్కడ, హ్యాండిల్ లెస్. ఇప్పుడు వచ్చేసి మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దామండి. సో చిల్డ్రన్ బెడ్రూమ్ చూసినట్లయితే 2 కలర్ కాంబినేషన్లో ఇట్లా ఇచ్చామండి మనం డిజైను. సో ఓపెన్ డోర్స్ ఇచ్చాము. ఈ బెడ్రూమ్ కూడా మొత్తం గ్లాజీ ఫినిషింగే వస్తుందండి. ఇక్కడ బీరువా వస్తుంది ఇన్సైడ్. ఇక్కడ పైన లాఫ్ట్ చూసుకున్నట్లయితే హ్యాండిల్స్ ఇవ్వలేదండి, పుష్డ్ మ్యాగ్నెట్ ఇచ్చాము, హ్యాండిల్ లెస్. అలాగే విండో దగ్గర కూడా పైన లాఫ్ట్ ఇట్లా క్లోజ్ చేసామండి డోర్స్ తోటి. సైడ్ అంతా కూడా ప్యానలింగ్ కవర్ చేసాము. సో ఇక్కడ యూజ్ చేసిన హింజెస్ అంతా కూడా ఎప్కో కంపెనీ అండి, సాఫ్ట్ క్లోజ్ హింజెస్ ఇవన్నీ కూడా. ప్లైవుడ్ గర్జన్ 710 అండి, వాటర్ ప్రూఫ్. లామినేట్ వచ్చేసి గ్లాసీ ఫినిషింగ్ ఇచ్చాము. ఇప్పుడు వచ్చేసి మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. మాస్టర్ బెడ్రూమ్ చూసినట్లయితే గ్రే అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఇచ్చామండి. ఇదంతా కూడా మ్యాటీ డల్ ఫినిష్ అండి, ఇది ఫినిషింగ్. స్లైడింగ్ డోర్స్ ఇచ్చామండి ఇక్కడ. ఇక్కడ వచ్చేసి బీరో వస్తుందండి ఇన్సైడ్. మనం ఈ స్లైడింగ్ ఛానల్స్ కూడా సాఫ్ట్ క్లోజ్ ఛానల్స్ అయితే యూజ్ చేసామండి. ఇది ఈ లాఫ్ట్ వచ్చేసి ఇట్లా కవర్ చేసామండి డోర్స్ తోటి. ఇక్కడ ఇన్సైడ్ వచ్చేసి వాష్రూమ్ వచ్చిందండి, ఇన్సైడ్ వాష్రూమ్ వచ్చింది. ఇది కూడా ఏంటంటే మొత్తం 3 డోర్స్ తోటి మనం కవర్ చేసాము. చూసారు కదండి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching. Thank you.